రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో congress పార్టీ దూసుకుపోతుంది. పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు ఇక్కడ అభ్యర్థి పెదబాబు నిర్వహిస్తున్నారు. ఇక్కడ అనేక మంది congress నాయకులు, అభిమానులు ఉన్నారు. రమేష్ గారు, మీకు ఏమనిపిస్తుంది? ప్రచారంలో గట్టిగా తిరిగారు.
మాకు పెదబాబు గారికి సీటు డిక్లేర్ దగ్గర నుంచి ఈ నెల రోజులుగా ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి 10 గంటల వరకు విస్తృత ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఇంటింటికి గడప గడప ప్రచారం జరుగుతుంది. ప్రతి ఏ ఇంటి దగ్గరికి వెళ్ళినా సరే అక్కడ ఉన్నటువంటి మహిళలు, ముఖ్యంగా అటు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అంటే ఈవెన్ congress ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు జరిగినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు విషయాల గురించి తెలిసినటువంటి ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు, కొద్దిగా వయసులో పెద్దవాళ్ళు ఉన్నటువంటి ఆడమ్మ ఎవరైనా సరే నిలబెట్టి బాబు ఎవరు, ఏంటి, ఎక్కడ, ఏంటి అనేది చర్చ ఎక్కువ టైం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి కూడా ఇప్పుడు మేము ఉన్న మేనిఫెస్టో గురించి వివరించడం కోసం కూడా ప్రతి ఇంటింటికి గడప గడప ఆగి మా మేనిఫెస్టో అంశాలను కూడా వాళ్ళు వివరించడం జరుగుతుంది. అంటే అంత తీరుబడిగా ప్రతి ఇంటింటికి వ్యక్తి వ్యక్తికి చెప్తా వెళ్తాం వల్ల ప్రచారంలో జాప్యం జరుగుతుంది. కానీ టైం సరిపోవట్లే. అయినప్పటికీ రోజు మనం 4 గ్రామాలు అనుకుంటే కూడా 2 గ్రామాలు 3 గ్రామాల వరకు అవుతున్నాయి. అంచేత ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరే బాబు మా congress ప్రభుత్వం రావాలని ప్రజలు కూడా ఖచ్చితంగా టంకాబద్ధంగా మనస్ఫూర్తి చెప్తున్నారు. వాళ్ళ మోకాలు చూస్తే మాకు అర్థమైపోతుంది వెరీ క్లియర్గా వాళ్ళు congress పార్టీకి చాలా మద్దతు తెలుపుతున్నారు విషయాన్ని.
Okay, thank you very much. మరికొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. సరే, ఎట్లా కాంగ్రెస్కి ఎందుకు మీరు మళ్ళీ మొగ్గు చూపుతున్నారు?
నేను 1978 కాడి నుంచి congress పార్టీలో ఉన్నానండి. 1978లో కూడా ఇదే తీరులో మూడు పార్టీల తీరులో పెందుర్తి సాంబశివరావు కానివ్వండి, దాసరి చిట్టబ్బాయి గారు కానివ్వండి, వర్రే పద్మరాజు గారు కానివ్వండి, ఈ మూడు పార్టీల్లో ఇందిరమ్మ congress పార్టీ అభ్యర్థిగా వర్రే పద్మరాజు గారికి టికెట్ ఇస్తే అనూహ్యమైన విధంగా వర్రే పద్మరాజు గారు నెగ్గారు. అలాగే ఈ రోజున కూడా ప్రజలు మంచి congress పార్టీ అంటే ఏమిటో అర్థం చేసుకుని ఈ రోజు మా అభ్యర్థి అయినటువంటి ముందు శ్రీనివాస్ గారు కూడా అదే విధంగా ఆదరిస్తారని మేము పూర్తిగా నమ్ముతున్నాం.
Thank you very much. ఇంకా మరికొంతమంది ఉన్నారు. ఎట్లా ఎందుకు కాంగ్రెస్కి ఓటేయాలంటే ఏం చెప్తారు?
congress చేసింది ఇవాళ కాదు కదండి, ఎప్పటి నుంచో దానికి అది ఈవేళ 130 సంవత్సరాల నుంచి అది పాటుపడుతూ congress పార్టీ అంటే అది ఒక మా ఇంట్లో పార్టీలాగా అందరూ కూడా ఆదరిస్తూ congress అంటే నేను అనే ఇదిగా మారిపోయి ఈవేళ రాజశేఖర రెడ్డి గారు పోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఆయన పేరు వాడుకుని congress పార్టీని ఇచ్చేసి వైఎస్ఆర్ అని పెట్టుకున్నాడు. కానీ యువజన శ్రామిక రైతు అంటే యువజన శ్రామిక రైతు అని పేరు చెప్పుకోలేని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ చివరిని congress పేరు పెట్టుకుని బతుకుతున్నాడు సార్. ఆయన బ్రతుకు యువజన శ్రామిక రైతు ఆ పేరు ఎప్పుడైనా చెప్పారు సార్? ఎప్పుడైనా ఎవరికైనా వైఎస్ఆర్ congress పార్టీ వాడికి ఎవరికైనా ఒక్కసారి ఆ పేరు చెప్పమనండి. అసలు ఆయన పార్టీ పెట్టిన పేరేటి, ఆయన లెటర్ హెడ్లో ఏ పేరు ఉంటుంది? యువజన శ్రామిక రైతు, ఆ పేరు ఎప్పుడైనా ఏ పోస్టర్ మీదైనా సరే, ఏ బ్యానర్ మీదైనా సరే ఆయన పేరు పెట్టుకున్నాడండి? వైఎస్ఆర్ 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 ఏంటండి? వైఎస్ఆర్ congress వాడు, congress మనిషి, మా గురువు గారు. ఆయన పేరు చెప్పుకుని బతుకుతూ చివరిని congress పేరు congress అని పెట్టుకుని ఆయన ఏంటంటే చేసే పని ఇది సార్.
ఓకే, ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. అమ్మా, మీ congress అభ్యర్థి మీద నీరుకొండ వీరన్న చౌదరి చేసిన విమర్శలను ఏ విధంగా చూస్తారు?
నీరుకొండ వీరన్న చౌదరి గారు మాట అంటే అది చాలా, ఆయన పేరు కూడా తలుచుకోవడం కూడా వేస్ట్ అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి కూడా నీరుకొండ వీరన్న చౌదరి గారు వాళ్ళు వాళ్ళ కారులో ఎప్పుడు 3 జెండాలు పెట్టుకుని తిరుగుతారు. ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి వస్తారు. ఇవాళ కేంద్రంలో bjp అధికారం ఉంది కనుక ఆ నీరుకొండ వీరన్న చౌదరి అనే వ్యక్తి ఆ కేంద్రంలో bjp అధికారంలో ఉన్న కనుక ఆ జెండా పట్టుకున్నారు. ఇవాళ రేపు congress పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే మళ్ళీ congress పార్టీ జెండా పట్టుకుంటాడు. అటువంటి వ్యక్తుల మాటలు మనం నమ్మడం కూడా చాలా తప్పు. ఎందుకంటే ఇదే గ్రామంలో పుట్టినటువంటి పెదబాబు గారిని ఇదే గ్రామంకి వచ్చి మరి మాట్లాడటం అనేది చాలా అతను ఉద్యమం రత్నం ఎటువంటిదండి
అంటే మీ అభ్యర్థి బలపడుతున్నాడని అర్థమవుతుందా మీకు?
అని తెలుసు కదండి. గ్రామాల్లోకి మేము వెళ్ళింది ప్రత్యక్షంగా ప్రతి గ్రామంలో వెళ్తుంటే ఎస్సీపేటలో కానీ ఓసీపేటలో కానీ మొత్తం అక్కడ కూడా congress పార్టీ మీద విభజన ఏ టైంలో వచ్చినటువంటి అపోహలన్నీ కూడా తొలగిపోయినాయండి ఇప్పుడు. ఎందుకంటే అందరికీ తెలుసు congress పార్టీ విభజన సమయంలో మనకు రావాల్సినటువంటి చట్టంలో పెట్టినటువంటి 5 లక్షల కోట్ల రూపాయల ప్రాపర్టీస్ మన చట్టంలో పెట్టారండి. ఆ చట్టంలో పెట్టిన వీళ్ళు ఎవ్వరూ తెచ్చుకోలేకపోయారు చేతకాక. అటు చంద్రబాబు గారు తేలేకపోయారు, ఇటు జగన్మోహన్ రెడ్డి తేలేకపోయారు, ఇద్దరు కూడా మోడీ తొత్తుల్లా మారారు. కానీ ఈరోజు అది ప్రజలకు అర్థమైంది. అర్థమయ్యి మళ్ళీ congress పార్టీని ఆదరిస్తున్నారండి.
Thank you very much. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. సార్, ఎందుకు congress ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి సుస్థిరమైన పాలన అందించేది ఒక congress పార్టీ. అది ఇప్పటి కాదు, గత 135 సంవత్సరాల చరిత్ర గల congress పార్టీ. ప్రాంతీయ పార్టీలు ఇవాళ వస్తాయి, రేపు పోతాయి, ఇవేవి శాశ్వతం కాదు. ఒక congress పార్టీయే రైతు కానీ, రైతు కూలీకి కానీ, లేకపోతే ధరల నియంత్రణ కానీ, ప్రత్యేక చట్టాలు కానీ ఏమన్నా తెచ్చింది. ఈరోజు ప్రాజెక్టులు నిర్మించింది, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టింది, ఏదైనా తీసుకురావాలని సత్తా ఒక congress పార్టీగా ఉంది. ఈ ప్రాంతీయ పార్టీలు పథకాలు పెట్టి పబ్బం గడుపుకుని ప్రజలను మోసం చేసి వాళ్ళ మనుగడ కోసమే పార్టీ స్థాపించుకుని ఉన్నాయి కానీ దేశ పురోగతి వారికి అవసరం లేదు.
రాష్ట్రం అభివృద్ధి వరకు అవసరం లేదు, ఎవరు ఎటుపోయినా వాళ్ళు సంపాదించుకుంటాకే రాజకీయాల్లోకి వచ్చారు. కాబట్టి ఒక congress పార్టీ ప్రజా సంక్షేమ పాలన అందించింది. ఒక రాజశేఖర రెడ్డి టైంలోనే ఈ ఏరియా అంతా కూడా పోలవరం ప్రాజెక్టుకి 1,00,000 రూపాయలు ఉండే భూమిని ఇవాళ 25 లక్షలు తీసుకొచ్చిన మహానుభావుడు అపర భగీరథుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అది ఎలా జరిగింది? పైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మరి congress అధినాయకత్వం అంతా ఆయన సపోర్ట్ ఇవ్వడం వల్లే జరిగింది. మరి అటువంటి congress పార్టీని మరొక్కసారి ప్రజలందరూ ఆలోచన చేసి ఏదైతే మనకి ధరల నియంత్రణ, ప్రజలకి అందుబాటులో ఉండే పాలన ఉంటుందని విశ్వసిస్తున్నారు. ఇప్పుడు పాత ఇందిరమ్మ కాంగ్రెసే మాకు కావాలని కోరుకుంటున్నారు. ఎందుచేతనంటే ఆ రోజులు ఇందిరా congress ఆవిడ అంటే దళితుల పక్షపాత, ఆవిడ మెయిన్గా దళితులకి వాళ్ళ అభివృద్ధిని చేయాలా. ఒక అంబేద్కర్ ఏ విధంగా అయితే రాజ్యాంగం వీళ్ళకి పొందుపరిచారో అలాగే ఆవిడ కూడా దళితులను ముందు తీసుకురావాలి, వాళ్ళు ముందు తీసుకురావాలి. ప్రతి ఒక్కరు కూడా 5 సెంట్లు భూమి ఇచ్చింది. ఈ రోజు వాళ్ళకి ఇచ్చిన భూములు 5 ఇల్లులు కట్టుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి 1 సెంటు భూమి ఇస్తున్నాడు. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ congress పార్టీకి పట్టం కడతారు. ముందు పెదబాబు గారినే ఇక్కడ అత్యధిక ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాం. మా నమ్మకాన్ని ప్రజలు కూడా నమ్ముతున్నారు.
Thank you very much. ఇది చాలామంది చెప్తున్న మాట. ముఖ్యంగా ముండ్రు పెద్దబాబు మీద విమర్శలు మొదలయ్యాయంటే ఆయన ఎలా బలపడుతున్నారు రాజానగరం నియోజకవర్గంలో అన్నది క్లారిటీ వచ్చిందని కొంతమంది అంటున్నారు. congress పార్టీ 5 సెంట్లు భూమి ఇచ్చింది, ఇప్పుడులోగా సెంటు భూమి అది కాదు 5 ఇళ్ళు కట్టుకోవచ్చు. ఆ స్థాయిలో పేదల పక్షపాతి ఇందిరమ్మ చేసిన పనులు అందరూ కూడా గుర్తు తెచ్చుకున్నారు. విభజన గాయాలు పూర్తిగా మానాయంటున్నారు. మరికొందరు ఉన్నారు. సార్, ఎందుకు వేయాలి congress పార్టీకి?
congress పార్టీ అన్నది మనకి ఇప్పుడు నేషనల్ పార్టీ అండి. మనకి అన్నిటికీ ఏది సాధ్యం చేయాలన్నా, ఉపాధి హామీలో అందరికీ అందించాలన్నా, అందరికీ లబ్ధి చేకూరాలన్నా కూడా congress పార్టీ వల్లే సాధ్యమవుతుందండి.
సో మళ్ళీ మార్పు మొదలైందంటారా?
మార్పు ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ కోటికేశ్వరం గ్రామంలో విజయోత్సవం కింద ఉంది. ఇక్కడ మాకు ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు congress పార్టీ నుంచి, అపర కోటీశ్వర్లు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని పెదబాబు గారికి మా కోటికేశ్వరం గ్రామ నివాసి అయిన ఈయనకి రావడం చాలా ఆనందంగా ఉంది మాకు అందరికీ.
సో అంటే బాగానే ఉంది మీ ప్రచార శైలి కానీ.
అంతా చాలా బాగుందండి, చాలా బాగుందండి. రెస్పాన్స్ కానీ చాలా బాగుందండి.
సో మన్మోహన్ సింగ్ సమయంలో వీళ్ళకి ఏవైతే పనికి ఆహార పథకం కానీ ఉపాధి హామీ పథకం కానీ ఇవన్నీ కూడా అమలయ్యాయో అవన్నీ కూడా మళ్ళీ congress పట్ల తిరిగి ఆకర్షితులయ్యేలా చేస్తున్నాయని అంటున్నారు. అదేవిధంగా మీరు మరికొందరు ఉన్నారు, ఎందుకు వేయాలంటారు congress పార్టీకి?
నమస్తే అండి, నా పేరు కరివీర గణేష్, కోరుకున్న గ్రామ సర్పంచ్ లక్ష్మీ సరోజ వీర గణేష్. నేను ఎప్పటి నుండో ఇప్పటి వరకు congress పార్టీ ఉండిపోవడానికి కారణం ఏంటంటే, అసలు మనం ఈ రోజు ఇలా ఉన్నామంటే congress పార్టీ అండి. ఇంత స్వతంత్రంగా, ఇంత స్వేచ్ఛగా, ఇంత ఆనందంగా ఉన్నామంటే congress పార్టీ. దాన్ని బట్టి congress పార్టీ ఎప్పుడు దేనికి వస్తామండి? సరే, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి congress పార్టీ పెట్టిందండి. 108 పెట్టింది ఎవరండి? congress పార్టీ. పనికి ఆహార పథకం పెట్టింది, ఉపాధి హామీ కల్పించింది congress పార్టీ. అలాగే మరి ఆరోగ్యశ్రీ పెట్టింది congress పార్టీ. అలా మంచి మంచి పెద్ద పెద్ద పథకాలు congress పార్టీ పెట్టిన తర్వాత అదే ప్రాంతీయ పార్టీ పెట్టింది. ఈ congress పార్టీ అనేది జాతీయ పార్టీ. ప్రాంతీయ పార్టీ వస్తే పోతాయి, కానీ జాతీయ పార్టీ శాశ్వతం. తల్లిదండ్రులు అడిదండి. మన తల్లిదండ్రులు ఎలాగ మన జన్మ ఇచ్చారో అలా పార్టీ పుట్టిందే అండి congress పార్టీ. అందువల్ల congress పార్టీని మరవకూడదు. అందువల్ల ఇప్పటి వరకు congress ఉన్న కారణం, నేను చిన్న వయసులో ఓటకు రాకముందు బత్తిన సుబ్బారావు గారు జిల్లా పరిషత్ పెట్టారు, అప్పన్నదొర మండలానికి పెట్టారు 88లో. అప్పటి నుండి ఇప్పటికే ఎన్ని ఆపదలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా పార్టీని వెళ్ళలేదండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు Congress party sir.
ఒకటే పార్టీ అప్పటి నుంచి కూడా. Okay, ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. congress పార్టీ పట్ల ఎంత విధేయంగా ఉన్నారు ఇక్కడ జనం అన్నది తెలుస్తుంది. అమ్మా, congress కి ఎందుకు ఓటేయాలని అంటావు? ఓటేస్తావా? ఎవరికి వేస్తావు?
ఓకే.
ఎందుకు congress కి వేస్తున్నావు?
ఏమో బాగు బాగు కోసం అంతేనండి.
ఏం చేశారని బాబు?
ఏం కాదు, అది ఏం కాదు, ఆ చదువు కూడా వస్తాడండి మంచిగా.
congress అభ్యర్థి ఇప్పుడు పెదబాబు గారు ఇక్కడ నిలబడ్డాడు. పెదబాబు గారు ఎలా అంటాడు?
మంచిగా బాబు. ఆయన నాన్నగారు, ఆయన నన్ను నాన్నగారు చిన్నప్పుడు ఆ పిల్లగాళ్ళు వంటలు తీసుకున్నప్పుడు.
Thank you, thank you. ఇక్కడ చాలా మంది వృద్ధులు కూడా, అంటే congress పార్టీ ఒక ఐకాన్ అయితే నెక్స్ట్ ఇక్కడ అభ్యర్థిగా congress పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ పెదబాబు కూడా ఆయనకున్న వాళ్ళ ఫాదర్స్ దగ్గర నుంచి ఉన్న ఒక మంచి పేరు, ఆ అభ్యర్థికి ఉన్న మంచి పేరు కారణంగా తామంతా కూడా congress వైపే ఉన్నామని చెప్తున్నారు. చూడాలి మరి రేపు 13వ తేదీన పోలింగ్ జరగనుంది, జూన్ 4న ఎన్నికల కౌంటింగ్ జరుగుతుంది. అట్లాంటి రిజల్ట్ రాబోతుంది. ముఖ్యంగా ఈ రాజానగరం నియోజకవర్గంలో ఒక ఆసక్తికరమైన పరిణామం. ఈ 3 మండలాల్లో కూడా congress పుంజుకుంది. గత వైభవాన్ని తిరిగి తీసుకురావడానికి congress అభ్యర్థి ముండ్రు శ్రీనివాసరావు పెదబాబు దాదాపు 20 గంటల పాటు రోజుకి కష్టపడటం చూస్తుంటే ప్రజల్లోకి మళ్ళీ ఆ పార్టీ చొచ్చుకు వస్తుందన్నది క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందన్నది మనకి జూన్ 4 తర్వాత తెలుస్తుంది. ఇది East news కోసం శంకర్ రాంబాబుతో కోటికేశ్వరం నుంచి రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.